ఇప్పుడు ప్రతి సంవత్సరం ఉగాది పర్వదినాన ఈ ఉత్సవాల సందర్భంగా ప్రభ బండి కట్టడం జరుగుతుంది. కాబట్టి మా కార్యకర్తలు కానీ గ్రామ ప్రజలు కానీ మంచి సంతోషంగా ఈ ప్రభ బండి దేవుని చుట్టూ గుండా బ్రహ్మయ్య జాతర అనేది ఉత్సవాలు ఉంటాయి. 12 ఒంటి గంట దాకా విలేజ్లో మొత్తం తిరుక్కుంటూ సంబరాలతో ఈ జాతర జరుపుకొని దీన్ని విజయవంతం చేస్తాం.
ఈ ఉత్సవాలు ఎన్ని రోజులు నుండి నిర్వహిస్తారు?
మేము గత 5 సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం.
ఈ గౌచర్ల గ్రామంలో చాలా సంవత్సరాల నుండి జరుగుతున్నటువంటి గుండె బ్రహ్మయ్య గారి జాతర ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటుంది. ఈ చుట్టుపక్కల చాలా గ్రామాల నుంచి అత్యధిక సంఖ్యలో ప్రజలు వస్తూ ఉంటారు. ఇక్కడ మేము గత 5 సంవత్సరాల నుండి భారతీయ జనతా పార్టీ గౌచర్ల గ్రామ శాఖ తరఫున ఇక్కడ ప్రభబండి దేవుని ప్రజల ఆశీస్సుల కోసం కట్టడం జరుగుతుంది. గుండె బ్రహ్మయ్య గారి ఆశీస్సులు ఈ సంగమల ప్రజలకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. గుడిని జనాలు ఎక్కువ వస్తున్నారు, చాలా గ్రామాల నుంచి జనాలు వస్తున్నారు కాబట్టి కొంచెం అభివృద్ధి అనేది కూడా కొంచెం ఎక్కువ నిధులు కేటాయించి స్థానిక శాసనసభ్యులు దాన్ని అభివృద్ధి ఎక్కువ చేయాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం. ఎంతో వైభవంగా జరిగేటువంటి మన గుండెబ్రహ్మ జాతరకు ఎన్నో వేల మంది వెనకట కట్టేది ఈ బండ్లు అనేవి. ఇప్పుడు భవిష్యత్ తరాల గురించి కూడా, తరాలకు యువకులకు తెలవడానికి గురించి కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
హిందూ ధర్మం ప్రకారం మా బీజేపీ పార్టీ హిందుత్వం కోసము మేము గత ఇప్పుడు మేమైతే 10 సంవత్సరాల బట్టి ఇక్కడ స్టార్ట్ చేసిన వీళ్ళు మా అధ్యక్షుడు, నేను కూడా మాజీ మండల అధ్యక్షుడిని, సంగం మండల్ నరహరి సమ్మిరెడ్డి నా పేరు, పాటపల్లి గ్రామం మా పక్క గ్రామం ఇది. కానీ ఇక్కడికి బాగా ప్రతి ఊళ్ళో ఒక దేవాలయం ఉండాలనే ఆలోచనతోనే దాన్ని మేము ఎక్కువ చేస్తున్నాం. దానికోసం చుట్టుపక్కల గ్రామాల 10 గ్రామాల ప్రజలు అందరూ ఇక్కడికి విచ్చేస్తున్నారు కాబట్టి ఈ హిందూ ధర్మాన్ని ప్రజల్లోకి తీసుకుపోవడానికి ఈ వైభవంగా ఈ బండ్లు కట్టిస్తున్నారు.